ఆ మంచినీళ్ళకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఉన్న పంటలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్త పడాలి. అవతల అడ్డగోలుగా నీళ్లు తీసుకుపోతున్నారు శ్రీశైలం నుండి, సాగర్ నుండి అనే విషయాన్ని చెప్పిండ్రు. రేపటికి మన నీళ్ళు అవసరం, మంచినీళ్ళకు సమస్య వచ్చే ప్రమాదం ఉంది. పైగా మన నీళ్ళు అవి, మనం దాచిపెట్టుకున్న నీళ్లు, మన నీళ్ళని దొంగతనంగా తీసుకుపోతున్నారు, దౌర్జన్యంగా తీసుకుపోతున్నారు. ప్రభుత్వం ఎందుకో దానిపైన దృష్టి పెట్టడం లేదు. దయచేసి మంత్రి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆ వైపు చూడండి అని చెప్పి చెప్పాను. కానీ దానికి ఉత్తమ్ కుమార్ మాట్లాడిన మాటలేంది? సరే, ఉత్తమ్ చెత్త మాటల తర్వాత మాట్లాడదాం. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న విషయం, వాస్తవానికి కేఆర్ఎంబి తెచ్చిందైనా రాష్ట్ర పునర్విభజన సందర్భంలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిందనే కాంగ్రెస్ మరొక వైపు ఆ అన్యాయాన్ని కొనసాగిస్తుంది, బీజేపీ అదొక వైపు మాట్లాడదాం. కానీ ఇవాళ ఆ రోజు కేంద్రం చెప్పిన దాని ప్రకారం తాత్కాలికంగా ఐదు వందల టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోండి, మూడు వందలు తెలంగాణ వాడుకోండి అనేది ఏదైతే చెప్పిందో, రెండు వందల తొంభై తొమ్మిది మూడు వందలు అంటే దాని ప్రకారం అయినా సరే మనం నీళ్ళని తీసుకున్నాం. ఇవాళ ఈ సంవత్సరం అక్కడ వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయి. దాంట్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆరు వందల యాభై పైగా టీఎంసీలు వాడింది, ఆరు వందల అరవై టీఎంసీలు వాడింది. తెలంగాణ ఇప్పటికి రెండు వందల టీఎంసీలే వాడుకుంది. ఉన్న నీళ్ళల్లో ఇవాళ తెలంగాణ వాటా ఇంకా నూట నలభై టీఎంసీలు. అవి మనం కావాలనే పెట్టుకుంటాం ఆ నీళ్ళని ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వానాకాలంతో పాటు ఎండాకాలంలో ప్రత్యేకించి హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాలు, ఆ తర్వాత మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబాబాద్ కూడా మంచినీళ్ళు ఇక్కడి నుంచే ఇవ్వాలి. కాబట్టి మంచినీటి అవసరాల కొరకు మనం పెట్టుకున్న నీళ్ళు అవి. సాగర్ కింద రెండో పంటతో పాటు మన మంచినీటి అవసరాల కొరకు నీళ్లు మనం అక్కడ పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ వాటా పూర్తిగా వాళ్ళు వాడుకున్నారు. కేవలం ఇంకా వాళ్ళకి పోవాల్సింది తొమ్మిది టీఎంసీల నీళ్ళు మాత్రమే. అది కూడా వచ్చే ఎండాకాలానికి ఇంకా వాళ్ళకు కూడా కొన్ని మంచినీళ్ళ అవసరాలు ఉన్నాయి. మంచినీళ్ళ అవసరాలకు మాత్రమే వాడాల్సిన నీళ్ళు అవి ఇవాళ ఆంధ్రప్రదేశ్. కానీ దుర్మార్గంగా సాగర్ కుడి కాలువ నుంచి రోజు పదివేల క్యూసెక్ల నీళ్ళు తీసుకుపోతున్నారు. ముచ్చుమర్రి నుంచి ఇతర ప్రాంతాల నుంచి శ్రీశైలంలో నీళ్లు తీసుకుపోతున్నారు. వాళ్ళ వాటా పూర్తి అయిపోయింది. దీని మీద కేఆర్ఎంబి మాట్లాడడం లేదు. దీనిపైన మీరు స్పందించండి అని చెప్పి చెప్పాను. ప్రత్యేకించి ఈ ఐదు జిల్లాల ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నాగార్జున సాగర్ ఎడమ కాలువ రైతాంగం మొత్తం కూడా, పైన మహబూబ్నగర్ జిల్లా ప్రజలు, రంగారెడ్డి హైదరాబాద్ ప్రజలు, ఇది మనకొచ్చే ప్రమాదం ముందే జాగ్రత్తగా చెప్పినారు నిన్న. ఈ ప్రమాదం ఉంది, వెంటనే మీరు చూసుకోండి అని చెప్పి.
కానీ మంత్రి దాని మీద మాట్లాడకుండా, ఒక బాధ్యత లేకుండా, సోయి లేకుండా ఒక చెత్త మాటలు, ఉత్తర కుమార మాటలు, చెత్త మాటలు. నేను కూడా అనొచ్చు మస్తుగా, రాజకీయాలు మాట్లాడదలుచుకుంటే మాట్లాడొచ్చు. కానీ ఇక్కడ ప్రమాదం ఉంది, ప్రమాద ప్రజలకు ప్రమాదం ఉంది, మన హక్కులకు ప్రమాదం ఉంది. సగం తెలంగాణ రేపు ఆగమైపోయే పరిస్థితి వచ్చింది, మనుషుల కొరకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీళ్లు ఉన్ననాడే చక్కగా ఇవ్వలేకపోతున్నారు. భగీరథ ద్వారా ఇవాళ గ్రామాలలో నీళ్లు లేవని చెప్పి రైతులు మొదలుపెట్టినారు. అప్పుడు ప్రజలు, మహిళలు కూడా బిందెలతో మళ్ళీ మొదలుపెట్టినారు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే అన్యాయం ఎవరు చేసిరు తెలంగాణకనే విషయం జోలికి పోవాల్సుకుంటే మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ. ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఆయన శిష్యుడిగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ నలుగురే బాధ్యులు. తెలంగాణకి ఏమన్నా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అంటే దానికి బాధ్యులు ఈ నలుగురు. మొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ, ఆ తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు. ఇవాళ ఈ నలుగురు ప్రధానమైన ద్రోహులు తెలంగాణకి. ఒకప్పుడు నాగార్జున సాగర్ శ్రీశైలంను పోరంబకు ప్రాజెక్టుగా నడిపారు. ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. ప్రాజెక్టు కట్టి అరవై ఐదు ఏళ్ళైనా ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. కానీ రాష్ట్రాల పునర్విభజన తర్వాత పునర్విభజన చట్టంలోనే అనేక అన్యాయాలు చేసింది కాంగ్రెస్. దాని మీద ఏ చర్చకు సిద్ధమో ఉత్తమ్ కుమార్ మాట్లాడదాం. ఉత్తమే ఎవడో రాసిచ్చింది ఎదురుగా పెట్టుకొని చదువుకొని నెక్స్ట్ నెక్స్ట్ అని చదవడం కాదు ఉత్తమ్ కుమార్, చరిత్ర చాలా ఉంది, గురువింద నీతి మాట్లాడకు. నేను ఇప్పుడు మనం దాన్ని చూసి జోలికి పోవడం లేదు. తక్షణం ఇవాళ ఏదైతే ప్రమాదంలో పడుతుందో తెలంగాణ, దీని విషయంలో ఒకటవుదామని చెప్తున్నాం. ఇవి కాపాడుకోవడానికి కొట్లాడదామని చెప్తున్నాం. ప్రభుత్వంగా మీకు సోయి లేకుంటున్నారు, కనీసం దానిపైన దృష్టి పెట్టండి, కేంద్రం పైన ఒత్తిడి పెట్టండి. ఇవాళ అది కేఆర్ఎంబి కేంద్రం చేతుల్లో లేకుండా పోయింది, చంద్రబాబు నాయుడు చేతుల్లోకి పోయి మళ్ళీ పూర్వం పొడుకు ప్రాజెక్టులు అయిపోయినాయి శ్రీశైలం, నాగార్జున సాగర్లు. ఇవాళ చివరి పంటకు చివరి నీళ్ళు ఇచ్చే అవకాశం లేకుండా పోతుంది, అడ్డగోలుగా ఖాళీ చేస్తున్నారు. ఇది వదిలిపెట్టి కేసీఆర్ పదిహేను పోగొట్టిండు, నీళ్ళు పోగొట్టిండు, సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమైనా. ఉత్తమ్ కుమార్ నువ్వు అబద్ధాలు ఆడి ఆయన ముఖ్యమంత్రి అయిండు కాబట్టి నోటికొచ్చిన పిచ్చి మాటలు మాట్లాడి కేసీఆర్ని బూతులు తిట్టి ముఖ్యమంత్రి అయిండు, నాకు అవకాశం పోయింది, అందుకని నేను కూడా బూతులు మాట్లాడితే అబద్ధాలు మాట్లాడితే నాకు ముఖ్యమంత్రి వస్తుందని తెలివి తక్కువ ప్రయత్నంలో పోతున్నట్టున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్ కాదు అది.
ఆయన వాడి వదిలేసిన పాత పనికిమాలి చెత్త ఆరోపణలు నువ్వు మాట్లాడితే ఉపయోగం లేదు. విషయం చూడక్కడ గత తొమ్మిదిన్నర ఏళ్లలో ఏం జరిగిందో హైదరాబాద్ ప్రజల అనుభవంలో ఉంది, రంగారెడ్డి జిల్లా ప్రజల అనుభవంలో ఉంది, మహబూబ్ నగర్, నల్లగొండ, ఖమ్మం జిల్లా ప్రజల అనుభవంలో ఉన్నాయి. నీ కాలంలో మీ కాంగ్రెస్ హయాంలో ఏముండెనో, ఎన్ని లక్షల వలసలు పోయినరో, కేసీఆర్ వచ్చిన తర్వాత వలసలు ఎట్లా తిరిగి వచ్చినాయో, వలసలు తిరిగి వచ్చాడే కాదు, పద్నాలుగు లక్షల మంది వలసలు పోయిన అదే మహబూబ్ నగర్ జిల్లాకి పక్క రాష్ట్రం నుంచి వలసలు వస్తున్నారు వ్యవసాయ కూలీలుగా. ఇది కేసీఆర్ చేసిన పని. మొత్తం కరువుతోనే నాశనం చేసి ఒక ఫ్లోరిన్ మహమ్మారిని తెచ్చి మీరు నాశనం చేసిన నల్గొండ జిల్లా అద్భుతంగా ఇవాళ ఫ్లోరిన్ మాయమైపోవడమే కాదు, కేసీఆర్ నాయకత్వంలో భారతదేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణగా మారింది. నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించిన ఏకైక జిల్లాగా వరుసగా ఐదు సంవత్సరాల రికార్డు సృష్టించింది నల్గొండ భారతదేశంలో. వాస్తవాలు ఈ రకంగా పెట్టుకొని ఓ సోయిలేని మాటలు, ఉత్త మాటలు, చెత్త మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? మేము యాభై శాతం కొట్లాడుతున్నాం, నీ బొంద కొట్లాడుతావు, ఉన్న నీళ్ళు పోతున్నాయిరా అంటే ఇది పట్టించుకోకుండా మేము యాభై శాతం కొట్లాడుతున్నాం, మేము తెలుగుని మాట్లాడుతున్నా, తెలుగు లేక మాట్లాడుతున్నావా? ఇవాళ తక్షణం మన దగ్గర ఉన్న నీళ్లు మన హక్కు వాటా అది. ఇంకా నూట ఇరవై మూడు టీఎంసీలు మనవి. మనం ఈ ఎండాకాలం అవసరం కొరకు హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల అవసరాల కొరకు, మంచినీటి అవసరాల కొరకు మనం పెట్టుకున్న నీళ్ళు అవి. ఆ నీళ్ళని తీసుకుపోతుంటే గది మాట్లాడమంటే కేసీఆర్ మీద మాట్లాడతా నేను, ఇంకేందో పాత పాత చింతకాయ పచ్చడి ఏందో మాట్లాడతా, రేవంత్ రెడ్డి మాట్లాడి వదిలేసిన పనికి మళ్ళీ చెత్త మాటలు నేను మాట్లాడతా అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏంది నీ దగ్గర సమాధానం లేనప్పుడు అవతలని గందరగోళం చేయి అన్న సిద్ధాంతాన్ని మా పాటిస్తున్నట్టున్నది. మర్చిపోయినావు, సోయి లేదు, ఓకే. కానీ వాళ్ళు మేము చెప్పిన తర్వాత, మేము గుర్తు చేసిన తర్వాత నన్నా ఓ బాధ్యతాయుతంగా మాట్లాడాలి కదా. నువ్వు మాట్లాడాల్సింది కేంద్రం మీద, నువ్వు మాట్లాడాల్సింది పక్క రాష్ట్రం మీద చంద్రబాబు మీద, నువ్వు మాట్లాడాల్సింది బీజేపీ మీద. గది వదిలిపెట్టి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? రాజశేఖర రెడ్డి కట్టిన ఒక్క ప్రాజెక్టును చంద్రబాబు వ్యతిరేకించలే, చంద్రబాబు నాయుడు కట్టిన ఒక్క ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి వ్యతిరేకించలే. ఆ తర్వాత చంద్రబాబు మళ్ళీ వచ్చి ప్రారంభించిన ప్రాజెక్టును జగన్ కొనసాగించిండు. జగన్ మొదలుపెట్టిన అక్రమమైన ప్రాజెక్టును చంద్రబాబు కొనసాగిస్తున్నాడు. కానీ ఇక్కడేం జరుగుతుంది? కేసీఆర్ నీటి నిల్వల గురించి వెళ్ళి నిన్న మాట్లాడినావు. కేసీఆర్ నీటి నిల్వలు ఉండాలనే ప్రాజెక్టులు మొదలు పెడితే మల్లన్న సాగర్ నుంచి మొదలుపెట్టి కొండపోచమ్మ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మహబూబ్నగర్ జిల్లాలో ప్రారంభించిన ప్రాజెక్టులు కావచ్చు, దేన్ని వదిలిపెట్టారు? ఒక్కదాని మీద కేసు వేయకుండా వదిలిపెట్టిరా దుర్మార్గులు మీరు.
నీటి నిల్వల కొరకు అవతల ఇద్దరు కలిసి ఒకటై మొత్తం ఆంధ్రప్రదేశ్లో మన డబ్బులను కూడా వాడుకొని ఏ కేంద్ర అనుమతులు లేకుండా, ఏ బ్యాంకులతో సంబంధాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సొంత డబ్బులతోనే అడ్డగోలుగా మూడు వందల యాభై పైగా టీఎంసీల నీటిని నిల్వ చేసే ప్రాజెక్టులు కట్టినరు ఆంధ్రప్రదేశ్లో. దానికి నిరసనగానే, పోతిరెడ్డిపాడుకు నిరసనగానే నువ్వు నీ నల్గొండ జిల్లా నాయకులు ఇంతింత ఎత్తు పెరిగిన నాయకులు అందరి సాక్ష్యం సాక్షిగా కట్టిన పులిచింతలకు వ్యతిరేకంగానే ఆనాడు మంత్రివర్గం నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చింది టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఇక అక్కడ రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఆరుగురు మంత్రులు కావచ్చు, కేంద్రంలో ఉన్న కేసీఆర్ గారు కూడా కావచ్చు. తెలంగాణ ఇస్తానని మమ్మల్ని పొత్తులో తీసుకుపోయి తెలంగాణ నట్టేట ముంచే ప్రయత్నం చేస్తున్నాడు రాజశేఖర రెడ్డి అని చెప్పి రాజశేఖర రెడ్డిని పిలిపించి ఢిల్లీలో పంచాయతీ పెట్టి ఆ మాట కూడా వినట్లేదు కాబట్టి రాజీనామాలు చేసి బయటకు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అన్నాడు. ఈ చరిత్ర వేరు, దాంట్లో పోతే మీరు నిలబడలేరు, మీ బట్టలు ఉండవు, అన్నీ తెలుసు తెలంగాణ ప్రజలకి. కానీ మేము ఇవాళ మాట్లాడుతుంది ఈరోజు సమస్య. ఒక దిక్కు కేంద్రం పూర్తిగా తన చేతిలో తీసుకుంటుంటే ప్రాజెక్టులని సోయలేకుండా పండుకున్నారు. అవాళ కూడా మళ్ళీ కేసీఆర్ వచ్చి నల్గొండలో సభ పెట్టి గర్జిస్తేనే గవ్వాలు మాట్లాడి అసెంబ్లీలో తీర్మానం పెట్టించిండ్రు. సోయలేని మీ మంత్రులు, మీరు, మీ ముఖ్యమంత్రి, నువ్వు. మేము గై మాట్లాడలే, మేము మీ మీ అవినీతి గురించి మేము మాట్లాడతలేము, అవి చాలా ఉన్నాయి, అవి ప్రజలే మాట్లాడుకుంటున్నారు. కానీ ఇవాళ మేము అడుగుతుంది, ఇవాళ ఉన్న నీళ్లు మన నీళ్లు, ప్రస్తుతం ఉన్న నీళ్లు మీ కేఆర్ఎంబి పెట్టింది, మీరు పెట్టింది, మీరు తెచ్చిన చట్టం ప్రకారమే రావాల్సిన నీళ్లు, మన మాటగా మనం భవిష్యత్ అవసరాలకు అక్కడ దాచిపెట్టుకున్న నీళ్లు శ్రీశైలంలో, సాగర్లో, అవి కూడా ఎత్తుకపోతున్నారు. నువ్వు చెప్పిన మూడు వందల వాటాలోనే ఎత్తుకపోతున్నారు. గది సోయి లేకుంటున్నావు. ఈ ఐదు జిల్లాలు ఇబ్బంది పడబోతున్నాయి మనుషులకు రేపు. ఇవాళ సాగునీళ్ళకు కూడా చివరి దాడి ఇస్తారా లేరా అన్న భయం ఉంది సాగర్ ఎడమకాలం రైతాంగంలో. అది మాట్లాడమంటే దానివైపు దృష్టి పెట్టమని సూచన చేస్తే మాట్లాడాల్సింది కేంద్రం పైన, మాట్లాడాల్సింది చంద్రబాబు పైన. గది వదిలిపెట్టి బీజేపీని అనడానికి వణుకు పుడుతుంది. ఎందుకంటే నీ నాయకుడు ఆయన బీ టీం ఉన్నాడు కాబట్టి. చంద్రబాబు అనడానికి వణుకు పుడుతుంది, ఎందుకు? చంద్రబాబు ద్వారా పైరవి చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకుందామని పైన మోడీతో సఖ్యత కొరకు చంద్రబాబు దగ్గర లైన్ కడుతున్నారు మీ మంత్రులు.
జగన్ పిలిచి అన్నం పెట్టిరు, బుద్ధుండాలి మాట్లాడడానికి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడన్నా వస్తే గౌరవం ఉండేవాడన్నా పిలిస్తే పెడతాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి మూడు రోజులు కాకముందే తీసుకొచ్చి రూమ్లో కూర్చోబెట్టుకొని సాటు మాట్లాడుకొని పోయినావు. నీ మంత్రిపై స్వయంగా ఆంధ్రప్రదేశ్ పై చంద్రబాబు మమ్మల్ని గెలిపించి వచ్చిండని చెప్పిండ్రు. సోయిందా నీకేమన్నా మాట్లాడేటప్పుడు? ఉత్తమం మమ్మల్ని కల్పించింది చంద్రబాబే తెలుగుదేశం అని చెప్పుకొని వచ్చిండు మీ మంత్రిపై. ఎందుకు మాట్లాడుతున్నారు సోయలేని మాటలు? ఈ పిచ్చి మాటలన్నీ కట్టిపెట్టి వెంటనే నాగార్జున సాగర్ శ్రీశైలంలో ఉన్న నీళ్లను, మన వాటా నీళ్ళు ఏవైతున్నాయో, ఇంకా నూట ఇరవై పైగా టీఎంసీలు మనకు రావాల్సిన నీళ్ళు ఏవైతున్నాయో, రేపటి మన మంచి అవసరాల కొరకు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునే ప్రయత్నం మొదలు పెట్టాలి ప్రభుత్వం. ఇది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక పనికి మాలిన మాటలు, అవినీతి మాటలు అవి మాట్లాడితే, అసలు మీరు అవినీతి గురించి మాట్లాడితే అవినీతి అనే పదమే సిగ్గుపడుతుంది. మీరు ఎవడు ప్రెస్ ముందుకు వచ్చినా అవినీతి అనే పదం సాటుపోయి దాచుకుంటే బాగుండు నేను అనే స్థితికి వచ్చింది. మీరు మాట్లాడతారా? ఏం ఏం మాట్లాడతారు? ఊళ్ళలో మాట్లాడదామా పోదామా? మాజీ సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు, మనకేమైనా లైన్ ఉందా అక్కడ, మనకేమైనా రూటు దొరుకుతుందా, పది శాతంతో వస్తుందట, పది శాతం కమిషన్ గురించి మాట్లాడుతుంటారు. సిగ్గుండాలి ఏమన్నా మాట్లాడడానికి మీకు. ఇప్పుడు ఇరవై చేసిరేట. చిన్న కాంట్రాక్టర్లు, చిన్న ప్రజాప్రతినిధులు ఉత్తరాలు రాసి ఆత్మహత్యలు చేసుకునే స్థితికి వచ్చిర్రు నీ పర్సంటేజ్లతోని. పాపం నలభై ఏండ్లు కష్టం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సేవలు చేసి వాళ్ళ సొంత డబ్బుల్ని సేవ్ చేసుకొని రిటైర్ అయిన ఉద్యోగస్తుల పెన్షన్ పైసలు అడిగితే కూడా, ఇవ్వాల్సిన పెన్షన్ పైసలకు కూడా పర్సంటేజ్లు అడిగే ప్రబుద్ధులు సిగ్గు లేకుండా మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మూసుకోండి నోరు ఇప్పటికైనా. ఆ పదమే సిగ్గుపడుతుంది మీ నోట్లోంచి వస్తానికి. కేసీఆర్ గురించి వెళ్ళి మీరు మాగిన చెత్తవాగుడు అంతా ప్రజల దృష్టిలో ఉంది. ఒక్కడు మాట్లాడలే కేసీఆర్ అవినీతి చేసిండని కానీ, కేసీఆర్ మంత్రివర్గంలో ఎవరైనా అవినీతి చేసిండని కానీ, లేదా ఇంకా ఇతర నాయకులు ఎవరైనా అవినీతి చేసిండని కానీ ఒక్క మనిషి మాట్లాడలేదు తెలంగాణలో. మేము ఇచ్చినాం వీళ్ళకి ఇచ్చినామని చెప్పినోడు లేడు. కానీ ఇవాళ బహిరంగంగా మీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. చిని అమ్మ మేము ఇంత కష్టపడి అధికారంలో తెస్తే నేను పోతే కూడా పర్సంటేజ్ అడిగిండు అని చెప్పి తిట్టుకుంటున్నారు కాంగ్రెస్ సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా. తెలిసో తెలుగుకో భ్రమల్లోనో మీకు సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లు ఏడుస్తున్నారు మీ అవినీతి గురించి. మీరు ఎవరెవరు ఎంతెంత ఏం సంపాదిస్తున్నారో ఆడ కేంద్రంలో పైన మీ పార్టీలో సమర్పిస్తేనే ముఖ్యమంత్రి అవుతాం, మంత్రులు అవుతాం అని చెప్పి ఎవడోడు పోటీ పడి సంపాదిస్తున్నాడో అన్ని వివరాలు ఉన్నాయి మా దగ్గర, అన్నీ వస్తూనే ఉన్నాయి. ఇక మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చేది లేదు, అయిపోయింది మన పని. ఇక ఇరవై ఏళ్ళు మనం కాంగ్రెస్లో మళ్ళీ రాము, కాబట్టి దీపం ఉండడం ఇల్లు సక్క పెట్టుకుందామని చెప్పి మీరు అవినీతి కొరకు ఎంత పోటీ పడుతున్నారో, డబ్బుల సంపాదన కొరకు ఎంత పోటీ పడుతున్నారో అన్ని రికార్డ్స్ ఉన్నాయి. మే మా దగ్గర ఉండే కాదు, ప్రజలు, సాధారణమైన ప్రజలు మాట్లాడుకుంటారు మీ లెక్కల గురించి. మీ ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కటి దగ్గర ఎన్ని డబ్బులు తీసుకొని మోసం చేసారో వాళ్ళందరూ సంఘం కట్టేటట్టు ఇప్పుడు. మంత్రుల చేత మోసగించబడ్డ వాళ్ళు వాళ్ళు సంఘం కట్టి జేఏసీలు ఏర్పాటు చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఈ చరిత్ర వేరే ఉంది, అది బయట తర్వాత మాట్లాడతాం. ఇక మేము దాని గురించి మాట్లాడడం లేదు ఇప్పుడు. అది బంద్ చేయి, ఆ సొల్లు పురాణం బంద్ చేయి. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీగా, తెలంగాణ ప్రజల కొరకే పుట్టిన పార్టీగా, తెలంగాణ హక్కుల్ని కాపాడుకోవడం కొరకు కాపలా కుక్కలాగా ఉండే పార్టీగా మేము అడుగుతున్నది, ఇవాళ ఈ సంవత్సరం కృష్ణలో ఏదైతే నీళ్ళు వచ్చినాయో, వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయో, దాంట్లో మన వాటా మూడు వందల ముప్పై పైన టీఎంసీలు రావాలనో, మూడు వందల యాభై టీఎంసీలు రావాలనో, ఈ ఈ ఎండాకాలం మన అవసరాల కొరకు మనం ఏదైతే పెట్టుకున్నామో, సేవ్ చేసుకున్నామో అక్కడ ఆ నీళ్లు పోతున్నాయి. పక్కన చంద్రబాబు నాయుడు దోసుకపోతున్నాడు. దాని మీద మాట్లాడండి, ఆ నీళ్ళను మన నీళ్ళను మనకు కాపండి. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద ఉన్న పంటలు కాపాడడానికి, మహబూబ్నగర్ జిల్లాలో ఎత్తిపోతలపైన ఆధారపడ్డ మన పంటలు కాపాడడానికి, ఈ ఐదు జిల్లాలలో మన మంచినీటి అవసరాలని ఏ ఇబ్బంది లేకుండా, ఏ భయం లేకుండా, మనకి ఇన్ని నీళ్లు ఉన్నాయని ధైర్యంగా మనం బతకడానికి కావాల్సిన హైదరాబాదు ప్రత్యేకించి నీళ్ళ కొరకు మనం ఏదైతే నీళ్ళని ఆడ పెట్టినామో అవి మన నీళ్లు మై పోతున్నాయి, దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నాం, ఎటువంటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం, ఎవరి మీద కొట్లాటకైనా సిద్ధంగా ఉన్నాం. కేంద్రం మీదనా, బీజేపీ మీదనా? గత అరవై ఐదేళ్ళు కాంగ్రెస్ కారణమైతే ఈ పదేళ్లలో బీజేపీ కారణం తెలంగాణ హక్కులకు భంగం కలిగించడానికి. తెలంగాణకు ద్రోహం చేస్తున్న దాంట్లో కాంగ్రెస్ కంటే బీజేపీ కూడా ఏం తక్కువ కాదు. కేంద్ర మంత్రులు మాట్లాడాలి. ఇవాళ కిషన్ రెడ్డి హైదరాబాద్ మంచినీళ్ళ గురించి మాట్లాడాలి. ఆడ ఉన్న నీళ్లు మనవి, పిలుచుకోండి ఇరిగేషన్ అధికారుల్ని. చంద్రబాబు నాయుడు మళ్ళీ పోరంబొక్కు ప్రాజెక్ట్ లాగా మార్చేస్తున్నాడు వాటిని. ఏ నిబంధనలు లేవు, ఏ కేఆర్ఎంబి లేదు. అవి రెండు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేతిలో చిక్కి ఉన్నాయి. ఎందుకు మాట్లాడడానికి భయపడుతున్నారు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి? రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు.
దీని మీద దృష్టి పెట్టాలని, ఈ ఉత్తమ చెత్త మాటలు బంద్ చేసి, ఒక దిక్కు ఎస్ఆర్ఎస్పి సోయి లేదు. నేను ఆ విషయం ఇంకోసారి మాట్లాడదాం అనుకున్నా, ఇంకో రేపు మాట్లాడదాం అనుకున్నా. సూర్యాపేట పోయి నల్గొండలో సూర్యాపేటలో ఏడు మీరు వాగింది ఇన్ని రోజులు ఎస్ఆర్ఎస్పితో నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. గత ఐదు ఆరు సంవత్సరాలుగా సూర్యాపేటకి, తుంగతుర్తికి, కోదాడకి, ఇంకొక వైపు ఆలేరుకు తీసుకొచ్చిన నీళ్లు ఇవి కాళేశ్వరం నీళ్లు కాదు, ఎస్ఆర్ఎస్పి నుంచి తెచ్చిండని మాట్లాడింది. మరి ఎస్ఆర్ఎస్పి ఏం కూలిపోలే మీ లెక్క ప్రకారం. ఎస్ఆర్ఎస్పి మంచిగానే ఉన్నది, ఎస్ఆర్ఎస్పి నిండింది, ఎస్ఆర్ఎస్పి ఓవర్ఫ్లో అయింది. ఎందుకు నీళ్ళు ఇస్తలేరు? ఇప్పుడు తెచ్చింది నీళ్ళు కాళేశ్వరం నుంచి కాకపోతే సూర్యాపేట జిల్లాకు, మహబూబాబాద్ జిల్లాకు, జనగాం జిల్లాలో కొంత ప్రాంతానికి, పా పాలకుర్తి ప్రాంతానికి, వరంగల్ పై ప్రాంతానికి, ఎల్ఎండి కంటే దిగువ ప్రాంతానికి మొత్తానికి గత ఆరు సంవత్సరాలుగా తీసుకొచ్చింది కాళేశ్వరం నీళ్ళే అని మేము చెప్పినాం. కాళేశ్వరం కాదు, కాళేశ్వరంతో చుక్క నీళ్ళు రాలేదు, కట్టిండ్రు కూలిపోయింది అని మాట్లాడిండ్రు. మేము కట్టిన ఎస్ఆర్ఎస్పితోనే వచ్చినాయని మాట్లాడిండ్రు. మీరు కట్టిన ఎస్ఆర్ఎస్పితోనే వస్తే మీరు కట్టిన ఎస్ఆర్ఎస్పి అక్కడనే ఉంది, అది నిండింది, ఎందుకు ఇస్తలేవు నీళ్ళు చెప్పి ఇప్పుడు ఇవాళ? ఎందుకు నీ మోతల పొలాలు ఎండిపోతున్నాయి? ఎందుకు నీ సూర్యాపేటలో పొలాలు ఎండిపోతున్నాయి? ఎందుకు నీ తుంగతుర్తిలో పొలాలు ఎండిపోతున్నాయి? ఎందుకు మహబూబాబాద్ జిల్లాలో ఎండిపోతున్నాయి? ఎందుకు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎందుకు ఎండిపోతున్నాయి? చెప్తావా కారణం? ఈ డొల్ల వాదనలు, ఈ పనికి మాలిన వాదనలు బంద్ చేయండి. కేవలం ఎస్ కాళేశ్వరం ప్రారంభం చేస్తే కాళేశ్వరాన్ని కట్టాల్సి వచ్చిన కరెంటు బిల్లు తప్పించుకోవడం కొరకు, కరెంటు కొంటే కమిషన్లు రావు కాబట్టి అవి ఇంకొక చోట ఎక్కడైనా పెట్టుకొని కమిషన్లు తినడం కొరకు మీరు కాళేశ్వరం ప్రాజెక్టును ఆపిండ్రు. లేదా అక్కడ ఇసుక ఇసుక అమ్ముకొని వందల కోట్లు సంపాదించుకోవడం కొరకు, కేవలం మీ ఇసుక దందా కొరకు, మీ కమిషన్ల దందా కొరకు, మీ ధనదాహం కొరకు ఇవాళ ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూలో ఏదైతే కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చినామో ఆ రైతాంగాన్ని మొత్తం ఎండబెడుతున్నారు దుర్మార్గంగా. మీరు చర్చ చేద్దాం దాని మీద కూడా. పెట్టుకో, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకుంటున్నావు, రాసి ఏమన్నా ఎవడో రాసిచ్చేటోడు నీకు, దీని మీద ఏం సమాధానం రాసిస్తాడు? సిద్ధంగా ఉన్నాం మేము, ప్రజలు సిద్ధమవుతున్నారు మీ వెంటబడటానికి.
కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వడం చేత కావట్లే, కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వడం చేత కావట్లే, కేసీఆర్ ఇచ్చిన సాగునీళ్ళు ఇవ్వడం చేత కావట్లే, చివరి కేసీఆర్ ఇచ్చిన పెన్షన్లు ఇవ్వడం చేత కావట్లే, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఇవ్వడానికి చేత కావట్లే. అయినా ఇంకా ఏందో చెత్తవాగుడు సొల్లు వాగుడు వాగుతున్నారు. ఇంకా కేసీఆర్ని తిట్టి బతుకుతాం అనుకుంటున్నారు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి గ్రామ సభలు పెడితేనే చెప్పిర్రు మీకేందో. మళ్ళీ పెడదాం, పెట్టు, దీని మీద పెడదాం, ఎస్ఆర్ఎస్పి నీళ్ళ మీద, కాళేశ్వరం నీళ్ళ ఎస్ఆర్ఎస్పి నీళ్ళ పెడదాం, దాని మీద పెట్టు గ్రామ సభలు దమ్ముంటే. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ఈ పనికి మాలిన చెత్త మాటలు మాట్లాడడం బంద్ చేసి, కేసీఆర్ మీద మాట్లాడడం బంద్ చేసి నీళ్ళపైన దృష్టి పెట్టండి, నీళ్ళ మీద మాట్లాడడం మొదలు పెట్టండి. లేకపోతే చరిత్రహీనులు అవుతారు. ఐదేళ్ళు ఉంటామని మీరు అనుకుంటున్నారేమో కానీ తెలంగాణ ప్రజలకు సహనం నశిస్తూ ఉంది. మేము మిమ్మల్ని ఐదేళ్ళు ఉంచాలనుకున్నా తెలంగాణ ప్రజలు మా మీద కోపానికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఎట్లా ఉండనిస్తారు ఈ దొంగల్ని అని. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే కృష్ణా గోదావరి నదులకు సంబంధించి ప్రజలకు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఏదైతే ఉందో, ఇవాళ రైతులకు మంచినీటి అవసరాల కొరకు ఏదైతే కాపాడుకోవాల్సిన అవసరం ఉందో తక్షణమే స్పందించాలి ఈ ప్రభుత్వం. కృష్ణా నీళ్ళ పైన మీ అభిప్రాయం ఉందో చెప్పాలి, వాటిని ఆపడానికి ఏం ప్రయత్నాలు చేయాలనో మొదలు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, కృష్ణా జలాల్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పన్నెండున్నర టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకుంది, కళ్ళు మూసుకొని పోతున్నారు, ఇప్పుడు తీసినా తప్పలేదు తెలంగాణకు కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారు.
కొంచెం బుద్ధి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. తొమ్మిదేళ్లలో మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లాలో సాగు పెరిగిందా తగ్గిందా? ఖమ్మం జిల్లాలో సాగు పెరిగిందా తగ్గిందా? పైగా వరుసగా నాగార్జున సాగర్ పుట్టిన కానుంచి నాగార్జున సాగర్ చరిత్రలో మొదటిసారిగా వరుసగా పదిహేడు పంటలకు నీళ్ళు ఇచ్చినాం. ఛాలెంజ్ చేస్తున్నాం, చలో రికార్డు ఉంది. మీ ముఖాలకు ఎప్పుడన్నా ఇచ్చిందా? పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి నాగార్జున సాగర్ నీళ్ళు ఇవ్వడం మొదలైంది. మొదలు అరవై మూడులో కొంచెం ప్రారంభమై అరవై ఐదు నుంచి పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చిండ్రు. కనీసం చివరి భూములకు నీళ్ళు ఇవ్వలే. మొట్టమొదటి తూము మొట్టమొదటి తూము రాజవరం మేజర్, చివరి గ్రామానికి రాజవరమే ఎన్నడూ నీళ్ళు చూడలే మీ నాయకత్వంలో. కేసీఆర్ వచ్చిన తర్వాత కదా మేం ఎవడ్రా చివరి భూమి అన్నది, టెయిల్ ఎండర్స్ మేం కాదు, తోక చివరి గాళ్ళు మీరు, మొట్టమొదటిది మాది అని చెప్పి రాజవరం పొలాలకు నీళ్లు చూపించింది మేము మొట్టమొదలు. మా ముదిమాణిక్యం కావచ్చు, మా సూర్యపల్లి కావచ్చు, మా జాన్పాడు మేజర్ కావచ్చు, ప్రతి మేజర్ మా ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ కావచ్చు, ప్రతి భూమి చివరి భూమికి నీళ్ళు ఇచ్చింది మేము మొట్టమొదటిసారి. నా కృష్ణా నీళ్ళను, మా హక్కున్న నీళ్ళను మేము తాగుతున్నామని చెప్పి తాగింది మా పొలాలు మొద మొదటిసారి కేసీఆర్ వచ్చినాక. సోయిందా మీకేమన్నా ఎప్పుడన్నా? ఒకనాడు ఇచ్చిందా నీళ్ళు? చెప్తారా సమాధానం ఏ పెద్దలో?
ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు వరుసగా గెలిచి వాడు వాడు అధికారం వచ్చి చెప్పంగానే అడగంగానే టేలెంట్ సార్ అనగానే మన దగ్గర టేలెంట్ అంటే పోర్రా, టేలెంట్ అంటే ఏందో అర్థం కూడా తెలుసుకోకుండా మొట్టమొదటి భూమిని తోక.